హలో గైస్, ఇప్పుడైతే మనం చిలకలూరుపేట బస్ స్టాండ్లోనైతే ఉన్నాము. మీరు చూడొచ్చు, నా బ్యాక్గ్రౌండ్ చిలకలూరుపేట బస్ స్టాండ్ అయితే ఉంది. డైరెక్ట్గా విజయవాడకు బస్ అయితే ఎక్కేసాను. నాకు సిబిటి నుండి విజయవాడ వరకు 110 రూపీస్ అయితే ఛార్జ్ చేశారు బస్ టికెట్. ఓవరాల్గా నేను విజయవాడ బస్ స్టాండ్కి అయితే చేరాను. విజయవాడ బస్ స్టాండ్ నైట్ వ్యూ అయితే ఇలా ఉంటుంది. బస్ స్టాండ్ నుండి నేనైతే ర్యాపిడో బుక్ చేసుకొని రైల్వే స్టేషన్కి అయితే వచ్చాను. మీరు బయటకు వచ్చి ఆటోస్ అయితే తీసుకోమాకండి, వాళ్ళు ఎక్కువ ఎక్కువ చెప్తారు. ఒకవేళ వాళ్ళు వస్తానన్నా మీరు సర్వీస్ ఛార్జ్ అయితే ఇస్తానండి, వాళ్ళు యాక్సెప్ట్ చేస్తేనే వాళ్ళ బండి ఎక్కేసి వచ్చేసేయండి. మీరు చూస్తున్నట్లయితే అక్కడ ఇద్దరు పోలీసులు ఉన్నారు. ఆ ఇద్దరు సార్స్ ఒకడికైతే వార్నింగ్ ఇస్తున్నారు. అసలు ఎందుకు ఇస్తున్నారు తెలుసా? వాడు ఏం చేసాడు తెలితే మీరు వాడిని చెప్పు తీసుకుని అంటారు. జస్ట్ 1 అవర్లోనే 4 పర్సులు అయితే లేపుకొని వచ్చాడు, అది కూడా లేడీస్ దగ్గరవి. అక్కడ వచ్చపోయరాదని రాస్తుంటే ఆయన వచ్చపోతున్నాడు ఆడ. ఫర్ the first time నేనైతే ఒక లెందీ ట్రావెల్ బ్లాగ్ అయితే చేయబోతున్నా. అది ట్రైన్లో దాదాపుగా 21 గంట 45 నిమిషాలు అయితే ఉంటుంది ట్రైన్ జర్నీ అనేది. ట్రైన్ ఎప్పుడు స్టార్ట్ అవుద్ది, ఎక్కడ స్టార్ట్ అవుద్ది, ఎక్కడ ఎండ్ అవుద్ది అనేది మొత్తం నేను ట్రైన్లోకి ఎక్కిన తర్వాత మీకైతే క్లారిటీగా ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. నేను మన ఇండియాలోనే 10th longest railway station అయిన విజయవాడ నుంచి అయితే చేయబోతున్నాను. సో ఇప్పుడు ఎగ్జాక్ట్గా టైం వచ్చేసి 5 అయితే అవుతుంది. మన ట్రైన్ వచ్చేసి 6:45 అయితే ఉంది. అండ్ ఈ ట్రైన్ వచ్చేసి రోజు అయితే అవైలబుల్గా ఉంటుందండి. ఈ ట్రైన్ విశాఖపట్నం 11:20 అయితే స్టార్ట్ అవుతుంది. అండ్ ఈ ట్రైన్ ఇప్పుడు మనం కానీ ఎక్కామంటే 6:45కి రేపు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ 4:30కి అయితే దిగుతాము. ఇప్పటి వరకు నేను మీకు ఏ ట్రైన్ బ్లాక్ చేస్తానో అసలు చెప్పలేదు కదా. మనకైతే డైలీ విశాఖపట్నం నుండి ముంబై LTT అంటే లోకమాన్యం తిలక్ వరకు ట్రైన్ అయితే అవైలబుల్గా ఉంటుంది. సో ఆ ట్రైన్ బ్లాగ్ అయితే ఈరోజు నేను మీకైతే చేసి చూపిస్తాను. నేను చాలా ఎగ్జైటెడ్గా ఉన్నాను. ఫస్ట్ టైం నేను లాంగ్ లెంత్ ట్రైన్ చేయడం. సో ఎలా ఉంటుందో నాకు తెలీదు. ఈ ట్రైన్ నెంబర్ అండ్ ఈ ట్రైన్ నేమ్ మొత్తం నేను స్క్రీన్ మీద అయితే ఇచ్చాను, చెక్ చేసుకోండి ఒకసారి. ఈ ట్రైన్ డైలీ 1496 కిలోమీటర్లు అయితే రన్ చేస్తూ ఉంటుంది. టోటల్గా 28 గంటలు అయితే జర్నీ ఉంటుంది. భలే ఉంది కదా లోకోమోటివ్ కొత్తగా. సో వస్తుంది కదా అదే మన ట్రైన్. సో కరెక్ట్గా ఆన్ టైంకి అయితే నడుస్తుంది. జస్ట్ ఒక 5 మినిట్స్ అండి విజయవాడలో ఆగింది. సో ఫైనల్గా అయితే మనం మన సీట్లోనైతే కూర్చున్నాము. ట్రైన్ వచ్చేసింది, ప్రశాంతంగా కూర్చున్నాను. ఏమన్నా ఉంటే తినాలా, అసలు నేను తినలేదు, పొద్దు నుంచి మొహం కూడా కడుక్కోలేదు. సో విండో సీట్ అయితే వచ్చింది. సో చూడాలి జర్నీ ఎలా ఉంటుందో నాకు తెలీదు. సో లోపల స్లీపర్ కూడా ఖాళీగానే ఉన్నాయి, చాలా అంటే చాలా ఖాళీగా ఉన్నాయి. అండ్ జనరల్ కూడా పర్లేదండి, అంత ఇరుకైతే ఏం లేవు. ఈరోజు సాటర్డే అయినా కానీ ఇంత ఫుల్గా లేదు, నాకు అదే ఆశ్చర్యం వేసింది. ఒక్కసారి అయితే స్లీపర్ చూపిస్తాను చూడండి ఎలా ఉందో.
సీట్లు అయితే అంత మంచిగా అయితే లేవు, ఏదో పాత మోడల్ వేసినట్టున్నారు సీట్లు అనేవి. ఫ్రెష్గా బ్రష్ చేసి ఏమైనా తిందాంలే అనుకునే లోపే ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఏ మాటకి ఆ మాట చెప్పాలి కానీ విజయవాడ రైల్వే స్టేషన్ కొద్దిగా నీట్గా అనిపించింది నాకు. క్లైమేట్ అయితే ఏదో తేడాగా ఉంది, లొకేషన్స్ కూడా ఏదో కొత్తగా అనిపిస్తున్నాయి. బాగుంది లొకేషన్ ఈరోజు ఎంతో. మళ్ళీ చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. ఈ ట్రైన్ అనేది డైలీ విశాఖపట్నం నుండి ముంబైలో ఉన్న LTT అనే రైల్వే స్టేషన్ వరకు డైలీ అయితే జర్నీ చేస్తుంది. దాదాపుగా 1496 కిలోమీటర్లు అయితే చేస్తుంది. లొకేషన్స్ అయితే బాగున్నాయండి. ఎందుకు ఈరోజు లొకేషన్స్ కొద్దిగా మంచిగా అనిపిస్తుంది, క్లైమేట్ కూడా కొద్దిగా మంచిగా అనిపిస్తుంది. సూర్యుడు మూసుకొస్తున్నాడు, ఏందో మొత్తానికి తేడాగా ఉంది ఈరోజు క్లైమేట్. వాన పడిద్దామో. గట్టిగా ఒక 15 కిలోమీటర్లు వచ్చి ఉంటాం, అప్పుడే సిగ్నల్ పడింది, ఆగిపోయింది ట్రైన్. చూడండి ఒకసారి, గట్టిగా ఒక 20 కిలోమీటర్స్ వచ్చి ఉంటాం అంతే, అప్పుడే సిగ్నల్ పడిపోయింది. సో కనపడేది ఖమ్మం రైల్వే స్టేషను. ఇది మళ్ళీ కొత్తగా బాగు చేస్తున్నట్టున్నారు. వేడి వేడి సమోసా అనుకుంటా వచ్చి చల్లగా ఉన్న సమోసా ఇచ్చాడు. చూడండి ఆయిల్ ఎలా ఉందో. ఇప్పుడైతే ప్రజెంట్ డోర్నకల్ రైల్వే స్టేషన్ దగ్గర అయితే మన ట్రైన్ అయితే ఆగింది. సో ఈ ట్రైన్ వచ్చేసి ఎక్కడ పడితే అక్కడ అయితే ఆగదు, మెయిన్ మెయిన్ స్టేషన్స్ దగ్గరే ఆగుతుంది. ఆ స్టేషన్స్ ఏంటో స్క్రీన్ మీద అయితే ఇస్తాను. ఆ స్టేషన్స్లో కూడా ఎక్కువ అయితే ఆగదు. మెయిన్గా గట్టిగా ఆగితే సికింద్రాబాద్ దగ్గర అయితే ఆగుతుంది, అది 15 మినిట్స్ అయితే ఆగుతుంది, అంతకన్నా ఆగదు. సో ఇప్పుడు మన ట్రైన్ అయితే పర్ఫెక్ట్గా టైంకి అయితే నడుస్తుంది, ఆన్ టైంకి అయితే తీసుకెళ్తున్నాడు. స్లీపర్ కోచ్ మొత్తం చాలా ఖాళీగా ఉంది, చాలా సీట్స్ అయితే ఎంప్టీగానే ఉండిపోయాయి అంతే. ఎవరో ఈ కోచ్ మొత్తంలో కల్లా మొత్తం ఒక 8 మెంబర్స్ 10 మెంబర్స్ ఉంటారు అంతే. మళ్ళీ రెండోసారి కూడా సిగ్నల్ పడినట్టుంది, మళ్ళీ ట్రైన్ అయితే ఆగిపోయింది. దాదాపుగా 15 మినిట్స్ నుంచి కదలట్లేదు, ఇంతే ఉండిపోయింది. ఇక్కడ సిగ్నల్ కూడా లేదు. చూడు, ఇక్కడ ట్రైన్ ఆగితే సిగ్నల్ పడితే వాడు వెళ్ళి చేలోకి వెళ్ళి మెరకలు కోసుకొచ్చుకుంటున్నాడు వాడు. అమ్మ ఏడ దొరుకుతారా మీకు? మనం స్టార్ట్ చేసిన ఈ ట్రైన్ జర్నీలో ఫస్ట్ స్టాప్ వచ్చేసి కాజీపేట అండి, ఇదే కాజీపేట. సో నెక్స్ట్ వచ్చేసి సికింద్రాబాద్. సో వెళ్ళాల్సిన టైం కన్నా కానీ 10 మినిట్స్ లేట్గా అయితే ఈ ట్రైన్ నడుస్తుంది ఇప్పుడు ప్రజెంట్. సో ఈ బన్ అయితే 50 రూపీస్ చెప్పాడు. ట్రైన్లో కూడా బేరం ఆడొచ్చు ఇప్పుడు అర్థమైంది. 30 రూపీస్కి తీసుకున్నాను.
S1 6, S2 7, S3 8, S4 9, S5 10, S6 11, S7 12, E1 13, E2 14.
దీని మధ్యలో టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేసాడు. ఇది శాండ్విచ్ అంట Bala. So అవన్నీ కొత్త ట్రైన్స్ అనుకుంటా, మంచిగా ఉన్నాయి. తొందరలో రిలీజ్ చేస్తారేమో, అవి కూడా బాగున్నాయి. సో ఇక మన నెక్స్ట్ రైల్వే స్టేషన్ వచ్చేసి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్. ఇప్పటికే 5 మినిట్స్ లేట్ అయితే నడుస్తుంది ట్రైను. అమ్మ ఎలా వెళ్తారా అసలు, అంతంత బిర్రుగా ఉండి జనాలు, ఎండకి మామూలుగా ఉండదురా మీకు. అమ్మ ఇరుక్కుపోయారు లోపల. కానీ ఈ ట్రైన్లో ట్రావెల్ చేస్తున్నప్పుడు మాత్రం మీరు కంపల్సరీగా ఐఆర్సిటీసీలో నుంచి ఫుడ్ అయితే బుక్ చేసుకోండి. ఎందుకంటే ఇది ఎక్కడ ఆగదు కాబట్టి వన్ డే మొత్తం ట్రావెలింగే పడుతుంది కాబట్టి మీరు ముందర ఆన్లైన్లో బుక్ చేసుకున్నారనుకో మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది.
అయితే 20 మినిట్స్ డిలే అయితే నడుస్తుంది, అంటే లేట్గా నడుస్తుంది. సో మనమైతే సికింద్రాబాద్కి అయితే వచ్చేసాము. మన ట్రైన్ వచ్చేసి ప్లాట్ఫామ్ 2 మీద అయితే ఉంది. ఇప్పటి వరకు స్లీపర్ క్లాస్ అనేది ఫుల్ఫిల్ అవ్వలేదు. నాకు తెలిసి సికింద్రాబాద్లో అయితే ఫుల్ అవ్వచ్చు. చూద్దాము అవుతుందా లేదా అనేది. 139 రూపీస్ పెట్టి ఈ వెజ్ క్లాసిక్ ర్యాప్స్ అయితే కొనుక్కున్నాను. ఇది కొద్దిగా పర్లా తిన్నట్టు అనిపించింది, కొద్దిగా కడుపు నిండినట్టు ఉంది. ఒక లస్సీ తీసుకున్నాను కడుపులో చల్లగా ఉండడం కోసం. ఇక తాగేసి ఈవినింగ్ వరకు ఉండడమే. సో ప్రజెంట్ ఇప్పుడైతే మనం తాండూరు రైల్వే స్టేషన్లో అయితే ఉన్నాము. ఆన్ టైంకి కరెక్ట్గా తీసుకెళ్తున్నాడు. ఇటువైపు లొకేషన్స్ అంత అప్డేట్ అయినట్టయితే నాకు కనపడట్లేదు. అంటే ఇది బోర్డర్ కదా, అందువల్ల అయి ఉండొచ్చు. అంత క్లీన్గా కూడా ఏం లేవు రోడ్లు. చివరిగా తాండూరుతోనైతే తెలంగాణ స్టేట్ అయితే ముగిసిపోయింది. స్టేట్కి చివర ఉండే విలేజెస్ అంటే ఇవి. ఇలాంటి విలేజెస్ చూసినప్పుడు నాకు ఇలాంటి చోట్ల ఉండాలనే ఫీలింగ్ కలుగుతుంది నాకైతే. సో నెక్స్ట్ వచ్చేసేది కర్ణాటక స్టేట్. ఇదే లాస్ట్ విలేజ్ అనుకుంటా. భలే ఉంది విలేజ్. ఇక్కడ లొకేషన్స్ కానీ ల్యాండ్స్కేప్స్ కానీ కొద్దిగా ఎత్తు పల్లాలుగా ఉండడం కానీ కొద్దిగా తేడాగానే ఉన్నాయి. ఫస్ట్ టైం చూడటం వల్ల ఏమో మరి నాకు అర్థం కావట్లేదు.
30 rupees 6.
Bala అని చెప్పేసి ఇప్పుడే తీసుకొచ్చుకున్నాను. ఇప్పుడు తినేసి రేపు మార్నింగ్ దాకా ఇంతే. వెజ్ ఫ్రైడ్ రైస్ అయితే వెజ్ బిర్యానీ అనుకుంటా. లొకేషన్స్ అయితే భలే ఉన్నాయండి చూడటానికి. ప్లేసెస్ అయితే మామూలుగా లేవు. మనం కొద్దిగా ముందరికెళ్తే కర్ణాటక అయితే దాటిపోతాము. అంటే అఫ్ కోర్స్ 2 స్టేట్స్ అయితే కంప్లీట్ చేస్తాం ఈరోజు మనం. సో వీళ్ళంతా ఇక్కడ వడాపావే అమ్ముతున్నారు. ఇక్కడ వడాపావ్ ఫేమస్ అనుకుంటా. సో ఇప్పుడు ప్రజెంట్ అయితే 2 స్టేట్లు అయితే దాటుకుంటా వచ్చి ఇప్పుడు మనం ముంబైలో మహారాష్ట్రలో అయితే ఉన్నాము, ఏపీ తెలంగాణ దాటుకొని. సో రేపు మార్నింగ్ 4 కల్లానైతే మనం ముంబై ఎంఎంటీకి అయితే వెళ్ళిపోతాము. బట్ ఇక్కడ ఫుడ్ మాత్రం చండాలంగా ఉంది. మీరు ఫుడ్ని క్యారీ చేసుకోవడం బెటర్. అండ్ వాటర్ని కూడా తెచ్చుకోండి బయట నుంచే. ప్రజెంట్ అయితే నేను సోలాపూర్ రైల్వే స్టేషన్లో అయితే ఉన్నాను. ఒకసారి దీని ఓవరాల్ వ్యూ ఎలా ఉందో చూడు. సో మనమైతే కళ్యాణ్ జంక్షన్ నుండి వెళ్ళిపోతున్నాము. ఇక లాస్ట్ వచ్చేసి మందే Mumbai LTT. So bye bye Kalyan junction. So ఎన్నో కష్టాలు పడుతూ నిద్ర మానుకొని మరి మన ట్రైన్ జర్నీని అయితే కంప్లీట్ చేసుకున్నాము. సో ఇదే last railway station. Mumbai LTT అనేది ఛత్రపతి శివాజీ మహారాజ్ టెర్మినల్కి ఒక సపోర్టింగ్ స్టేషను. ఒకప్పుడు ఇది కూడా చిన్నగా ఉండేది, బట్ ఇప్పుడు ఒక బిజియెస్ట్ రైల్వే స్టేషన్గా అయితే మారింది ప్రజెంట్ ఇది.
ఈ ట్రైన్ జర్నీ అయితే పర్లేదండి, బాగానే అనిపించింది నాకు. లోపల నీట్గా అంతా బాగానే ఉంది, బాత్రూమ్స్ కూడా నీట్గానే అనిపించినాయి. బట్ ఫుడ్ నాకు అంత నచ్చలేదు. ఇంకోటి ఏంటంటే కరెక్ట్ టైంకి తీసుకొచ్చాడు, అది నాకు బాగా నచ్చింది ట్రైన్ జర్నీలో. ఎంత టైంకి తీసుకొచ్చాడు అంటే కరెక్ట్ వేలో తీసుకొచ్చాడు. ఇప్పుడు నేను చాలా ట్రైన్స్ ఎక్కాను కదా, ఏ ట్రైన్ వాళ్ళు కరెక్ట్గా తీసుకెళ్ళలేదు, బట్ వీళ్ళైతే కరెక్ట్గా తీసుకుని వచ్చారు. అది బాగా నచ్చింది వీళ్ళ దగ్గర నాకు. కొన్ని కొన్ని చోట్ల అయితే సిగ్నల్స్ పడ్డాయి, చాలా లేట్ చేశాడు, గంట గంటన్నర కూడా లేట్ చేశాడు, బట్ టైంకి తీసుకొచ్చాడు. రైల్వే స్టేషన్కి కొద్దిగా ముందరకు వస్తే ఇక్కడ చాలా అంటే చాలా మీకు లోకల్లో తిప్పడానికి ట్యాక్సీస్ అయితే అవైలబుల్గా ఉంటాయి, వచ్చి తీసుకోండి. లేదంటే ఇక్కడ లోకల్ ట్రైన్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. తిలక్ నగర్ రైల్వే స్టేషన్ అంటే వాళ్ళే చెప్తారు, చాలా తక్కువలో అయిపోద్ది. ఇక్కడికి వచ్చి మీరు లోకల్ ట్రైన్ తీసుకున్నారంటే జస్ట్ 10 రూపాయల్లోనే అయిపోద్ది, మీరు ఎక్కడికైనా వెళ్ళొచ్చు ముంబైలో. సో ఎవ్రీ 5 మినిట్స్కి ఒక ట్రైన్ అయితే ఉంటుంది. వస్తుంది లోకల్ ట్రైన్ ఒకటి, చూడండి లోపల ఇలా ఉంది. ట్రైన్కి స్టేషన్కి స్టేషన్కి మైక్లో పేరు చెప్తారు, మెట్రోలో చెప్తారు సరిగా అట్లా చెప్తారు. ఆ ట్రైనే ఇక్కడ ట్రైన్కి స్టేషన్కి స్టేషన్కి మైక్లో పేరు చెప్తారు, మెట్రోలో చెప్తారు సరిగా అట్లా చెప్తారు. ముంబై రైల్వే స్టేషన్ భలే ఉందండి, ఇటు పక్క చూస్తే బాగుంది, లోపల లోపల అంతా ఇంటీరియర్ భలే ఉంది. మార్నింగ్ పేపర్లు సర్దుకుంటున్నారు, పేపర్ వెళ్ళాలి కదా పొద్దు పొద్దున్నే. 3 డార్మెంటరీస్ ట్రై చేశాను, అసలు ఎవడు ఫోన్లు ఎత్తట్లా, బరికి నిద్రపోతున్నట్టున్నారు. ఇప్పుడు ఒక డార్మెంటరీకి వెళ్తున్నాం, మరి వాళ్ళు ఏమంటారు నాకు అర్థం కావట్లా. అసలు ఓపెన్ చేయట్లా, బరికి నిద్రపోతున్నారు. టైం వచ్చేసి 5:45 అవుతుంది, 5:40 కాలే 5:30 అయితే అవుతుంది, కానీ ఇంకా ఎవరైతే లెగవలేదు. చూడాలి ఇప్పుడు లాస్ట్ ఇదైతే ఎదుగుతాను, ఇది ఎదగకపోతే ఇక మనం ఏం చేయలేం. కుర్రోడు తీసుకెళ్తున్నాడు రూమ్ ఉందని చెప్పేసి. ఆ అబ్బాయి అటు తిప్పి ఇటు తిప్పి నేను వచ్చిన ప్లేస్లోనే తీసుకెళ్తున్నాడు, మళ్ళీ నేను వచ్చిన రూట్లోకి తీసుకెళ్తున్నాడు. ఏంటి బ్రో ఇటు తీసుకెళ్తున్నావు అంటే మాకు ఇంకో బ్రాంచ్ ఉంది అని చెప్పేసి అన్నాడు. అమ్మ ఇందాకే పెడితే ఇటు కొండకి ఇటు వచ్చేటోండి కానీ నడుచుకుంటే పని లేకుండా. వరకు రూమ్ అయితే దొరికింది మనకి. ఇక్కడ ఇవన్నీ హాస్టల్ బెడ్సే, మనకైతే ఇది బెడ్ ఇచ్చారు, అంతా ఫుల్ ఏసీ. అక్కడ ఒక లైట్ ఇచ్చారు మనకి, అక్కడ ఒక బాక్స్ లాంటిది ఇచ్చారు ఏమైనా పెట్టుకోవడం కోసం, charging socket. Okay full AC అంతా. అటు చూస్తే బాత్రూమ్స్ లోపల బాగానే ఉంది అంతా. 350 ఛార్జ్ చేశారు, బెటరే. సో ఈ వీడియో ఇంతటితో అయితే ముగిస్తున్నాను. రేపైతే ఇంకొక వీడియోతో ముందుకు వస్తాను. ఆ వీడియో మీకు నచ్చితేనే అనుకుంటున్నాను. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే కంపల్సరీగా లైక్ కొట్టండి, నచ్చకపోతే డిస్లైక్ కొట్టండి. ఇంక ఇప్పుడైతే పడుకుంటాను, రేపు మార్నింగ్ అయితే వేరే వ్లాగ్తో ముందుకు వస్తాను. ఓకే బాయ్, ఉంటా మరి.